వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పూజలో పువ్వులు ముఖ్య పాత్ర పోషిస్తాయి. కానీ కొన్ని రకాల పూలు మాత్రం అసలు పూజకి పనికిరావు. ఏ దేవుడికి ఏ పువ్వు అంటే ఇష్టం, ఏ పూలతో దేవునికి పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఏ పూరి దేవుని పూజలు వాడకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బంతిపూలు ఎంతో అందంగా కనిపిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం అంటే తప్పనిసరిగా బంతిపూలతో సుందరంగా అలంకరిస్తారు. కానీ పూజ చేసేందుకు మాత్రం బంతిపూలు ఉపయోగించబడదు. ఎందుకంటే బంతిపూలు ఎక్కువగా క్రిమి కీటకాలు ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవికి గన్నేరు పూలను సమర్పిస్తే ఆమె ఆగ్రహానికి గురవుతుంది. పండితులు చెబుతున్నారు. ఈ పువ్వులు లక్ష్మీదేవి పూజకు అశుభకరమైనదిగా పరిగణిస్తారు. ప్రతికూలత, ఆర్థిక సమస్యలు ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే లక్ష్మీదేవికి మందార పువ్వులు, గులాబీ పువ్వులు, తామర పువ్వులను సమర్పించాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ దివానుగ్రహం లభిస్తుంది. మీ ఇల్లు సిరిసంపదలతో నిండిపోతుంది. పూజలో వాడు పోయినా లేదా ఎండిపోయిన పువ్వులను ఉపయోగించకూడదు. పూజలో దేవునికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. పురుగులున్న పూలు పూజకు పనికిరావు. కొంతమంది డబ్బు సంపాదిస్తారు, కానీ డబ్బు అంతా నీళ్లలా ఖర్చు అయిపోతుంది. ఎలాంటివారు 5 సింకు పుష్పాలను తీసుకొని వాటిని నదిలో కలపండి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు తీరిపోతాయి. డబ్బు కొరత ఉండదు. ఆదివారం అంటే సూర్యదేవుడికి ఎంతో ప్రీతికరమైనది. అందుకే సూర్య భగవానుడికి ఆ రోజున నీటితో అర్ఘ్యం సమర్పించి పూజలు చేస్తారు. అదే సమయంలో పువ్వులను సమర్పిస్తారు. అయితే సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు లేదా బిల్వ ఆకులను అసలు సమర్పించకూడదు. పొరపాటున సూర్యుడికి ఈ పువ్వులను సూర్యుడికి సమర్పించడం వల్ల సూర్యుడు ఆగ్రహానికి గురవుతాడు. మనదేశంలో అత్యధిక మంది పూజించే దేవుళ్లలో పరమేశ్వరుడు ప్రత్యేక స్థానం. సోమవారం రోజున ఈశ్వరుడికి అంకితం ఇవ్వబడింది. శివయ్యను పవిత్రమైన మనసుతో పూజిస్తే తమ కోరిన కోరికలన్నీ తీరుతాయని చాలామంది భక్తులు నమ్ముతారు. పరమేశ్వరుడికి బిల్వపత్రాలను సమర్పిస్తే శుభ ఫలితాలు వస్తాయి చాలామంది విశ్వాసం. అయితే శివుడిని పూజించే సమయంలో మొగలి పువ్వులను పొరపాటున కూడా సమర్పించకూడదు. ఆ పువ్వులను సమర్పించడం వల్ల పరమేశ్వరుడికి కోపం వస్తుంది. అడ్డంకులను తొలగించే గణేశుడికి ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. ఎరుపు నారింజ రంగులో ఉండే పూలంటే వినాయకుడికి చాలా ఇష్టం. అలాగే గరికపాలను వినాయకుడికి సమర్పిస్తే మీ కష్టాలు తీరిపోతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్రమందారం, గన్నేరు పూలు కూడా గణేశుడికి అత్యంత ఇష్టమైన పువ్వులు. చదువుల దేవత సరస్వతికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగ పూలు ఉండేలా చూసుకోండి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబయి. మోదుగ పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతి దేవి ప్రసాదిస్తుంది. ఆంజనేయ స్వామికి కూడా ఎరుపు రంగు అంటే ఇష్టం. ఎరుపు రంగులో ఉన్న గులాబీలు, ఎర్రమందారం, దానిమ్మ పూలు హనుమంతుడికి సమర్పించవచ్చు. దేవుడికి పేరు చెబితే చాలామంది భయపడతారు. అయితే శనిదేవుని నీలం రంగు పువ్వులను సమర్పించాలి.
ఇవి సమర్పిస్తే శని దేవుడు ప్రసన్నాడు అవుతాడు. అలాగే మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోతుంది. ఇంట్లో దేవుడు ఫోటోలకు కానీ పెద్దవారు ఫోటోలు కానీ ప్లాస్టిక్ పూలు మాలను అసలు వేయకూడదు. ప్లాస్టిక్ పువ్వులను కూడా పెట్టకూడదు. ఎప్పటికప్పుడు తాజా పువ్వులను మాత్రమే పెట్టాలి. ఎలా ప్లాస్టిక్ పువ్వులను పూలదండలను వేయడం వల్ల అరిష్టం వాటిల్లుతుంది. అలాగే కాగితపు పువ్వులను కానీ దండలు కానీ ఎటువంటి ఫోటోలకు వేయకూడదు. ఇలా చేయడం వల్ల మనం చేసిన పూజలకు ఫలితం ఉండదు. తాజా పువ్వులకు ఒక ప్రత్యేకమైన వాసనను కలిగి ఉంటాయి. వాటిని చూడగానే మన మనసుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మనకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. తాజా పువ్వులను చూడగానే మనం ఏ విధంగా అయితే సంతోషిస్తామో భగవంతుడు కూడా అలాగే సంతోషిస్తాడు. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే మంగళవారం నాడు హనుమంతుని పాదాల వద్ద అపరాజత పుష్పాన్ని సమర్పించండి. పూజ చేసిన తర్వాత ఈ పువ్వును తీసుకొని గల్లా పెట్టెలో లేదా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. డబ్బుకి సంబంధించిన ఇబ్బందులు తీరిపోతాయి. పూజకు పూలు కోసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. నేలపైన రాలిన పువ్వులు దేవుడికి సమర్పించకూడదు. హిందూ పురాణాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత పూలు కొయ్యకూడదు. ఆ సమయంలో ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటుంది. అందుకే పవిత్రమైన పనులు పూజ కోసం పువ్వులు పోయడం చేయరాదు. మత గ్రంథాల ప్రకారం పూజకి తాజా పువ్వులను ఉపయోగించాలి. ఒకసారి ఉపయోగించిన పూలు మరొక్కసారి ఉపయోగించకూడదు. పూజ చేసేందుకు ఉపయోగించే పూలు నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేతితో పూలు కోయకూడదు. స్నానం చేయకుండా పూజకు పూలు తీయకూడదు. పూజకు పూలు కోసేటప్పుడు పాదరక్షలు ధరించకూడదు. రోజు ఉదయాన్నే చాలామంది మహిళలు పూజ కోసం పూలు కోస్తుంటారు. ఎవరింట్లో వాళ్లు కోసుకుంటే పర్వాలేదు, కానీ పక్కింట్లో ఉండే పూల చెట్టు నుండి కూడా ఒక్కటి కూడా వదలకుండా కోసేస్తుంటారు. చెట్టుకి ఉన్న అన్ని పూలు కోసేసి బోసి ముక్కల్లా ఉంచడం మహాపాపం. ఇక ఆ ఇంట్లో వాళ్లకి అడగకుండా పూలు కోసుకోవడం అంటే దొంగతనం క్రిందకే వస్తుంది. పూలు కోసుకున్నప్పుడు కూడా ఇంటి యజమాని అడగాలి. అప్పుడు కూడా మీరు చేసే పుణ్యంలో సగం వారికి వెళ్ళిపోతుంది. ఈ విషయాలు గరుడ పురాణంలో ఉంటాయి. వాస్తవానికి పూజలు చేస్తే పుణ్యం రావాలి, మోక్షం కలగాలి. కానీ ఆ ఇంటి యజమానుల్ని అడగకుండా పూలు కోసుకొచ్చి చేసే పూజల వల్ల ఎలాంటి సత్ఫలితాలు ఉండకపోగా మరింత పాపం మూట పెట్టుకుంటారు. పూలు కోసుకు రావడం తప్పు కాదు, కానీ ఆ ఇంటి యజమాని నడకుండా కోసుకోవడమే తప్పు. అలాగే చెట్టుకు పూలు కోసేటప్పుడు ఎప్పుడూ పూర్తిగా కోయకూడదు, కొన్ని ఉంచాలి. బోసి చెట్టుగా చేయడం మహాపాపం. కాబట్టి ఎప్పుడూ ఇలాంటి తప్పులు చేయకండి. ఎలా పువ్వులు కూడా దేవుడికి సమర్పించే పువ్వులను మాత్రమే పూజకు వినియోగించాలి. దేవుడికి పనికిరాని పువ్వులను దేవుడికి ఉపయోగించకూడదు. అలా ఉపయోగించడం వల్ల సర్వపాపాలు చుట్టుకుంటాయి.